అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వారం రోజుల తర్వాత వీడియో అయితే తీస్తున్నానండి, చిన్న వీడియో. నేనైతే ఏం కర్రీ చేస్తున్నానో మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. మరి ఇదిగో నాలుగు కోడిగుడ్లు అయితే తీసుకున్నానండి. బాగా ఫ్రై చేసాను, ఉడకబెట్టేసి బాగా ఫ్రై అయితే చేశానండి. ఇదిగో రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు అయితే వేసాను. ఇందులోకి ఏం వేస్తానంటే చుక్కకూర వేసి అయితే వండుతానండి నేను.
ఏ జాయ్, మీ తమ్ముడు చూడు.
ఇదిగోండి చుక్కకూర చూసారు కదా, ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ చుక్కకూర అయితే ఇందులో వేసేస్తాను. కోడిగుడ్డు చుక్కకూర అనమాట, ఎంతో టేస్టీగా బాగుంటుంది. చూసారు కదా చుక్కకూర. ఇలాగా ముందుగా ఉల్లిపాయలతో పాటు ముందుగా ఫ్రై అయితే చేసేసుకోవాలండి మనం.
It is only the one.
ఇలా ఫ్రై అయిపోయింది కదండి, ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకుందాం, సరిపోద్ది. ఇది బాగా ఫ్రై అయింది కదండి, ఇందులో కొద్దిగా కారం అయితే వేసుకుంటాను. బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో అయితే కోడిగుడ్లు అయితే వేసేద్దామండి. చూసారు కదా, చుక్కకూర కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూపించాను కదా ప్రాసెస్ ఏంటనేది. ఇందులో మనం అయితే కొద్దిగా ధనియాల పొడి అయితే వేసుకుంటానండి. ఇదిగో ధనియాల పొడి. దీన్ని మూత పెట్టేసి అయితే కాసేపు అయితే బాగా మగ్గనిచ్చేసుకుందాం.
ఏం చెప్తాడో వినే.
కూర అయితే మూత తీసి అయితే చూసేద్దామండి. చుక్కకూర కోడిగుడ్డు
చెప్పండి సార్, ఇందులో నా తప్పుందా?
చూసారు కదా, ఎంతో టేస్టీగా చుక్కకూర, ధనియాల పొడి, కోడిగుడ్డు ఎంతో బాగుంటుందండి.
ఉండేదంతా నీ తప్పేగా. ఈ డైరెక్షన్ చెప్తావు. ఏ
చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చుక్కకూర మనం మామూలుగా పప్పులోనే కాకోకుండా మనం కూడా అప్పుడప్పుడు ఇలాగా కోడిగుడ్లో కూడా వేసుకుంటే కనుక చాలా రుచిగా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి కర్రీ అయితే మీకు నచ్చిందా? నేనైతే ఈ విధంగా అయితే అప్పుడప్పుడు ట్రై చేస్తానండి. ఎంతో రుచికరమైన కోడిగుడ్డు చుక్కకూర. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి బాయ్ బాయ్.